ఇటీవల కొమ్మాది చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో జరిగినటువంటి రూపశ్రీ విద్యార్థిని ఆత్మహత్య సంఘటన కారణంగా రూపశ్రీ తల్లిదండ్రులు మరియు కుల సంఘాలు, విద్యా సంఘాలు కళాశాల బయట నిరసన చేపట్టారు. ఈ నిరసనలో భాగంగా రూపశ్రీ తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యం తమకు సమాధానం చెప్పాలని, అలాగే కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, వారికి న్యాయం జరిగేంత వరకు శాంతియుతంగా ఈ యొక్క నిరసన కొనసాగిస్తామని అన్నారు.
చనిపోయి ఇన్ని రోజులైనా సరే యాజమాన్యం నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదండి. మేము ఎంతో ఆశపడి చాలా చదివించుకొని జాబ్ చేయించుకొని నా కూతుర్ని ఎంతో ఇదిగా చూసుకోవాలనుకున్నాను. అలాంటి కూతుర్ని అరాచకంగా చంపేశారు. ఇక్కడ యాజమాన్యం ఎవరు కూడా ఏ విషయంలోనూ కూడా ఇప్పటి వరకు నాకు ఎటువంటి సమాచారం విషయం అయి కూడా నా దగ్గరికి రాలేదు. నా కూతురుని చంపేశారు కాబట్టి వాళ్ళందరూ దిగొచ్చి నాకు న్యాయం సమాధానం చెప్పి నా కూతురు ఎందుకు చనిపోయిందో సమాచారం చెప్పాలని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగిందండి.
కాలేజీలో మా సగర సామాజిక వర్గం చెందినటువంటి అమ్మాయి రూపశ్రీకి చాలా తీరని అన్యాయం జరిగింది. యాజమాన్యం ఎంత నిర్లక్ష్యం చేసిందంటే ఆ అమ్మాయి ఉదయం నుంచి టిఫిన్కి రాలే, లంచ్కి రాలే, క్లాసుకి రాలేదు. చివరికి ఆ అమ్మాయి కనిపించట్లేదనే విషయాన్ని కూడా పోలీస్ శాఖ వారికి కానీ ఎటువంటి ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు టోటల్గా.
ఈ అమ్మాయి చనిపోయే ముందు ఒక మూలం పెట్టింది. ఏంటంటే ఈ కాలేజీలో చాలా రకాల వేధింపులు జరుగుతూ ఉన్నాయి, ఎవరికి చెప్పుకున్నా దీని పరిష్కారం తీరేటట్టు కనపట్లేదు, దీనికి సావే శరణ్యం అని చెప్పేసి ఆ అమ్మాయి కఠినంగా నిర్ణయం తీసుకుని బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడం జరిగింది. ఈ కాలేజీలో తగినటువంటి భద్రత కూడా లేదు. కాలేజీకి గేట్లు కూడా వేయలేదు. ప్రతిదీ కూడా అసలు ఒక్కడ ఉండవలసిన మెటీరియల్ ఏవి కూడా ఈ కాలేజీలో లేవు. అటువంటి దుస్థితిలో ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యం కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే 28వ తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. నైట్ 1 గంటకు జరిగితే ఇప్పటికొచ్చి యాజమాన్యం సరే ఏమి జరిగింది అని కూడా అడగకున్నటువంటి ఉన్నటువంటి ఏకైక కాలేజీ చైతన్య కాలేజు. దీన్ని పూర్తిగా లాక్ చేయవలసిన పరిస్థితి ప్రభుత్వం వారికి ఎంతగానో ఉంది. ఎందుకనంటే ఇక్కడ అమ్మాయిలకి భద్రత లేదు, టోటల్గా అమ్మాయిలకి రక్షణ లేదు. కానీ ఏం జరిగినా సరే రెస్పాన్స్ కూడా లేదు. కనీసం పిల్ల తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు 10100కి ఫోన్ చేసుకొని వాళ్ళు ప్రాసెస్ నడుపుకున్నారే తప్ప యాజమాన్యం 1% కూడా దీని మీద సహకరించలేదు. ఇటువంటి కాలేజీని వెంటనే సీల్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే యాజమాన్యం ఎక్కడున్నా సరే కాలేజీ వద్దకు వచ్చి వాళ్ళ పేరెంట్స్కి తగినటువంటి న్యాయం చేయాలి. వాళ్ళు యొక్క నిర్లక్ష్యం ఎందుకు జరిపారో కూడా వాళ్ళకి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. లేదంటే ఇది మరింతగా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తాం. ఇప్పుడు సాయంత్రం నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో కూడా నిరసనలు జరపడానికి మేమందరం కూడా నిశ్చయించుకున్నాం. యాజమాన్యం ఎక్కడున్నా సరే తగిన మాకు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది కాబట్టి యాజమాన్యం ఖచ్చితంగా రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISF Visakha జిల్లా కార్యదర్శి. ఏదైతే 28వ తారీఖు రాత్రి రూపశ్రీ అనే అమ్మాయి లైంగిక వేధింపులు తట్టుకోలేక ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళే మేనేజ్మెంట్కి, తల్లిదండ్రులకి, స్నేహితులకి చెప్పుకున్న పరిస్థితిలో అమ్మాయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఒక వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించి అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ రోజు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వెంటనే ఏఐఎస్ఎఫ్గా కాలేజీకి రావడం జరిగింది. అక్కడ ఏం జరిగింది విషయాలన్నీ కూడా మేము సమాచారం సేకరించాం. ఆ రోజు నుంచి కూడా ఈ తల్లిదండ్రులు, విద్యా సంఘాలుగా ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఈ కుల సంఘాలు అందరూ కూడా కలిసి ఆందోళన చేస్తున్నప్పటికి కూడా 5 రోజుల వరకు కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరగలేదు. నిన్న ఈవినింగ్ ఎవరైతే డీసీపీ మణికంఠ గారు ఉన్నారో అతను ఒక సమాచారం మనకి బయట పెట్టడం జరిగింది. ఏదైతే ఇక్కడ కెమిస్ట్రీ సంబంధించిన టెక్నీషియన్ చరణ్ గారు ఉన్నారో అతనితో పాటు వర్మ శంకర్రావుతో పాటు వర్మ గారు, అలాగే వార్డెన్ గారు ఒక 5 పేర్లు బయట పెట్టడం జరిగింది. మేము ఒకటి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, ఇది పూర్తిగా ఈ కాలేజ్ ఏదైతే చైతన్య కాలేజ్ సంబంధించిందో పూర్తిగా ఈ కాలేజ్ యాజమాన్యం హత్యగా మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే తల్లిదండ్రులకు న్యాయం చేయాలి. ఏదైతే ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండా అంతా పక్కన పెట్టి ఈ ఏదైతే రూపశ్రీ తల్లిదండ్రులు కావచ్చు, మేము అందరూ ఆందోళన చేస్తామని అందరూ మీ దృష్టిలో పెట్టుకుని తక్షణమే కుటుంబానికి 50 లక్షలు ఎక్స్రేజ్ ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, అలాగే కాలేజ్ యాజమాన్యాన్ని కూడా తక్షణం అరెస్ట్ చేసి కాలేజ్ గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.